రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పరిధిలోని నాగులపల్లిలో రైలు పట్టాలపై యువతి కారుతో హల్చల్ చేసింది. కారును పట్టాలపై ఓవర్ స్పీడ్ గా నడుపుతూ నానా హంగామా సృష్టించింది. అదే సమయంలో ఎదురుగా రైలు వచ్చినా ఎవ్వరి మాట వినకుండా యువతి మొండికేసి పట్టాలపై నుంచి కిందకు రాలేదు. వెంటనే లోకో పైలట్ గమనించి రైలును నిలిపివేశారు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. యువతి ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల పట్టాలపై మార్గ మధ్యలోనే పలు రైళ్లు ఆగిపోయాయి. గంటల తరబడి రాకపోకలకు ఆలస్యం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు సదరు యువతిని అదుపులోకి తీసుకున్నారు.
తాడు కట్టుండన్న, తాడు కట్టు, తాడు కట్టు, తాడు కట్టు.
అరే వీడియో తీయకుండా గామె తీస్తారు మీరు?
మరి ఎవరు చూపించాలి?
గదేం తీస్తారు? ఆమెను కొట్టేది ఎవరైనా చూసినాడు ఏమనుకుంటాడు? అది తీసుకోండి కావాలంటే.
రైట్, ఇక రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి పరిధిలోని నాగులపల్లిలో రైలు పట్టాలపై ఓ యువతి కారుతో హల్చల్ చేసింది. కారును పట్టాలపై ఓవర్ స్పీడ్ గా నడుపుతూ నానా హంగామా సృష్టించింది. అదే సమయంలో ఎదురుగా రైలు వచ్చినా ఎవ్వరి మాట వినకుండా యువతి మొండికేసి పట్టాలపై నుంచి కిందకు రాలేదు. వెంటనే లోకో పైలట్ గమనించి రైలును నిలిపివేశారు. దీంతో పెద్ద ప్రమాదం తప్పింది. యువతి ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల పట్టాలపై మార్గ మధ్యలోనే పలు రైళ్లు ఆగిపోయాయి. గంటల తరబడి రాకపోకలకు ఆలస్యం జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు సదరు యువతిని అదుపులోకి తీసుకున్నారు.